నీతి అంటే మన ప్రభు యేసుక్రీస్తు ప్రభువు. స్తోత్రం చెప్పండి.
అతి
మొదటి కొరింథీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనము నాయెను.
అతిశయించేవాడు ప్రభువునందే అతిశయింపవలనని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచన. ఆయన ఇక్కడ చూడండి, దేవుడు మనకి ఏమై ఉన్నాడట? యేసయ్యా మనకు జ్ఞానము, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము ఆయన. He is our righteousness. యేసయ్య మన నీతి. ఆ నీతిని మనం కలిగి ఉండాలి. యోబు ఆ నీతిని కలిగి ఉన్నాడట. మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం.
అది యేసుక్రీస్తునందలి విశ్వాసమూలమైనదై నమ్మువారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది.
అది యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమైనదై నమ్మువారందరికీ కలుగు. Praise God, హల్లెలూయా. నమ్ము వారందరికీ అది ఏంటి? దేవుని నీతి. నీతి అనగా ఏమనుకుంటున్నారు మీరు? నీతి అంటే ఏంటి? నీతి అంటే ఏంటి? నీతి అంటే యథార్థత అని అర్థం. నీతి అంటే ఏంటి? యోబునంటాం తన భార్య, యోబు ఇంకా నువ్వు యథార్థతను విడిచిపెట్టవా అంటే ఇంకా నువ్వు నీతిని విడిచిపెట్టవా? నీతి నీతి నీతి, యథార్థత యథార్థ అంటే ఏం కలిగిందయ్యా నీకు? ఏం ఏం కలిసి వచ్చింది నీతిగా బ్రతకడం ద్వారా? ఎంత నష్టపోయో చూసావా? ఎంత నీ శరీరం కుళ్ళిపోయిందో చూసావా? నువ్వు ఎంత నష్టపోయే స్నేహితులను పోగొట్టుకున్నావు, బంధువులు పోగొట్టుకున్నావు, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నావు, అంతస్తుని పోగొట్టుకున్నావు, ఆస్తిని పోగొట్టుకున్నావు, ప్రాణం కూడా పోయే పరిస్థితి ఉంది. ఆ నీతి వల్ల నీకు వచ్చింది ఏంటయ్యా అని అంటున్నప్పుడు యోబు అంటున్నది ఏంటి తెలుసా? నేనేం చేయను, నీతిని మాత్రం విడిచిపెట్టను. ఇంక నువ్వు యథార్థను విడిచిపెట్టవా యోబు? దేవుని దూషించి మరణం కమ్ము అంది, చచ్చిపోంది. యోబు చం యోబు చెప్తున్న ఆన్సర్ ఏంటో తెలుసా? యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకుని పోయిన, యెహోవా నామానికే. అంటే ఆ టైంలో కూడా యథార్థతను విడిచిపెట్టట్లా, ఆ టైంలో నీతిని విడిచిపెట్టట్లా. చాలా మత గ్రంథాలు చెప్తున్నాయి, నువ్వు చనిపోయేటువంటి టైంలో నీతిని విడిచిపెట్టే, అబద్ధం ఆడే, తప్పించుకోవడానికి ఏదన్నా చెడు కార్యం చేసే, అంటే ప్రాణం తప్పించుకోవడానికి నువ్వు నీతిని వదిలే ఆ టైంలో, నీ ప్రాణాన్ని తప్పించుకోవడం కొరకు యథార్థతను విడిచిపెట్టే అంటున్నాయి చాలా మత గ్రంథాలు. కానీ నా గ్రంథము పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, చనిపోతున్న టైంలో నీతిని ఏం చేయొద్దు, విడిచిపెట్టద్దు. యోబు విడిచిపెట్టలా, నీతి కలిగే ఉన్నాడు. చివరికి తన భార్య వచ్చి శోధిస్తున్నప్పటికీ కూడా ఆ భార్యకి సమాధానం చెప్పుకున్నాడే కానీ తన నీతిని మాత్రం ఏం చేయలేదు, విడిచిపెట్టలేదు. నా ప్రియదర్శనాకమా, ఈ రోజున మనం నీతిని కలిగి జీవించాలి. వీటితో పాటుగా ఇంకా వేటిని మనం కలిగి ఉండాలి? నీటిని మనం ధరించాలి, నీతిని మనం ధరించాలి. వీటితో పాటుగా ఏం ధరించమని దేవుని లేఖనం చెప్తుందో నేను మూడు విషయాలు చెప్పి నా సందేశాన్ని ముగింపులోకి వస్తున్నాను. ఎప్పుడైతే నీతితో పాటు ఈ మూడింటిని మనం అనుసరిస్తామో, ధరిస్తామో, మనం పరిపూర్ణులుగా మాట మారతాం. స్తోత్రం చెప్పండి. మనం పరిపూర్ణతలోకి రావాలి.
మనం పరిపూర్ణతలోకి, పర్ఫెక్షన్లోకి రావాలంటే ఈ నీతితో పాటుగా మనం ఇంకా ఏం ధరించమని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. మీరందరూ ధరించడానికి సిద్ధంగా ఉన్నారా? ప్రైజ్ లార్డ్ చెప్పండి. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు ధరించడానికి? నీతిని ధరించండి. ఆ నీతి ఎవరు? యేసయ్య. యేసయ్యని ధరించండి అంటే బాప్తిజంలో మనం ఎప్పుడైతే సాక్ష్యం ఇస్తున్నామంటే యేసును మనం ఏం చేస్తున్నాం? ధరిస్తున్నాం. ఒక షర్ట్ని ఏ విధంగా ధరిస్తున్నామో, ఒక బ్లేజర్ని ఏ విధంగా ధరిస్తామో, ఒక శారీని ఏ విధంగా ధరిస్తామో, మన యేసయ్యని కూడా ఆ విధంగా ధరించాలి. యేసయ్యని ధరించడం అంటే అర్థం ఏంటి? యేసయ్య లక్షణాలని పుణికిపుచ్చుకోవాలి. యేసయ్య అడుగుజాడలో మనం నడవాలి. అసలు క్రైస్తవుడు అంటే ఎవరు చెప్పండి? క్రైస్తవుడు అంటే ఎవరు? What is the definition for Christianity? Who is Christian? Christian అంటే ఎవరు? వారు ఒక కులస్తులండి, వారు ఒక మతస్థులండి, పలానా చర్చిలో ఉంటారు కదా నాళ్ళండి. ఇది కాదు క్రైస్తవ్యానికి ఇచ్చిన నిర్వచనం ఏంటి తెలుసా? One who follows Christ is a Christian. ఎవరైతే క్రీస్తును వెంబడిస్తారో వారే క్రైస్తవుడు. నువ్వు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ భాష మాట్లాడిన వ్యక్తివైనా సరే, నువ్వు ఎవరైనా కావచ్చు, క్రీస్తును వెంబడించి నడుస్తున్నటువంటి వ్యక్తివైతే నువ్వు క్రైస్తవుడివి. నీ కులం ఏదైనా కావచ్చు, నీ భాష ఏదైనా కావచ్చు, నీ వర్గం ఏదైనా కావచ్చు, నువ్వు క్రీస్తుని వెంబడించి నడుస్తున్నట్లయితే బైబిల్ ప్రకారం ఎవరు? క్రైస్తవుడివి. ఒక వ్యక్తి క్రైస్తవుడు అవ్వాలంట. పుట్టుకతో ఎవరెవరు? పుట్టుకతో ఎవరు క్రైస్తవులు కాజాలరు. ఒక వ్యక్తి క్రైస్తవుడు అయినందుకు శ్రమ పొందిన ఎడల అంటాడు. అంటే ప్రతి ఒక్కరు one has to become Christian. ఎప్పుడు నువ్వు క్రిస్టియన్గా మారుతావు అంటే నువ్వు పాపక్షమాపణ పొంది క్రీస్తుని నువ్వు వెంబడించి నడుస్తున్నప్పుడు అప్పుడు క్రైస్తవుడిగా మారుతావు. నేను నా తల్లిదండ్రులు క్రైస్తవులను ఉన్నారు, నా తల్లిదండ్రులు దైవజనులే, కానీ నా పదిహేడవ ఏట నేను క్రైస్తవుడిగా మారాను. One has to become a Christian. ప్రతి ఒక్కళ్ళు మారాలి, క్రైస్తవుడిగా మారాలి. పుట్టుక క్రైస్తవులు లేరు. No one is born Christians. Every one has to become every one has to become Christians. ఈ సత్యాన్ని మీరు గమనించాలి. సో దేవుడు ఏం ధరించమని కోరుతున్నాడంటే, నేను త్వర త్వరగా మాట్లాడతాను మీతో. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనాలు చదువుతాను. మీరు అపవాది తంత్రం ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చి సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమున్న దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాము.
అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
అందుచేతను ఆ ఆ మాట అందరూ కూడా ఒకసారి దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ఎందుకు ధరించాలట దేవుడిచ్చి సర్వాంగ కవచాన్ని? అక్కడ పైన చాలా విషయాలు చెప్పాడు. మీరు పోరాడుంది శరీరంతో కాదు. క్రైస్తవ జీవితం పోరాటమా కాదా?
ఎంతమంది ఒప్పుకుంటారండి? క్రైస్తవ జీవితం పోరాటమే. ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా మన పవిత్రతను కాపాడుకుంటూ పోరాటం, మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ పోరాటం. So we are fighting against principalities of this world. మనము అపవాది శక్తులతో పోరాటం. చూడండి, ఒక రక్షించబడినటువంటి భర్త రక్షించబడినటువంటి భార్యతో ప్రతిరోజు పోరాటమే. ఆమె ఒకటంటది, లేదు అది వాక్యానుసారం కాదని ఈయన అంటాడు. అందుని బట్టి ఇద్దరి మధ్య ఏంటి పోరాటం బయలుదేరుతుంది, పోరాటం. అందుని బట్టి యోబు, అదే యోబు అంటాడు, నరుని కాలం యుద్ధ కాలం వంటిది కాదా అన్నాడు. ప్రతి నిత్యం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు పోరాటం. ఈ పోరాటంలో మనము నిలబడాలి అంటే, ఈ పోరాటంలో శత్రువుని ఎదిరించాలంటే, పోరాటంలో విజయం సాధించాలంటే మనం ఖచ్చితంగా సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. మనం వేటితో పోరాటం చేయాలి? ఎప్పుడైనా మీరు ఆలోచన చేశారా? వేటితో మీకు పోరాటం అంటే నేను చెప్పనా, మొదటిది పాపంతో పోరాటం. పాపంతో పోరాటం అండి. లోకమంతా పాపంతో నింపబడి ఉంది. లోకమంతా పాప భూయిష్టమైనటువంటి ఈ యొక్క పరిస్థితులు కనబడుతున్నాయి. పాపంతో పోరాటం, అనేకమైన పాపాలు మన ముందు అలా వెళ్ళిపోతున్నప్పుడు, మనల్ని ఆకర్షిస్తున్నప్పుడు ఆ పాపంతో పోరాటం, పాపం చేయకుండా మన శరీరాన్ని నిలుపుకోవడం, పాపం చేయకుండా భక్తిని కాపాడుకోవడం ఒక పోరాటమే. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం నాలుగో వచనంలో అపోస్తలుడైన పౌలు ఈ పోరాటం గురించి మాట్లాడతాడు.
మీరు పాపముతో పోరాడుటలో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు.
మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా. నిజంగా కొన్ని సందర్భాల్లో పాపాన్ని జయించడం ఎలాంటిదంటే రక్తం కారేటువంటి అనుభవం. పాపం మన ముందుకు వచ్చి మన ముందుకు వచ్చి నాట్యం చేస్తున్నప్పుడు, పాపం చేయడానికి అవకాశాలు వస్తున్నప్పుడు, పాపం చేయడానికి ఆఫర్స్ వస్తున్నప్పుడు నిజంగా దాన్ని జయించడం, దాని మీద పోరాటం చేయడం చాలా కష్టం. లొంగిపో లొంగిపోయేటువంటి పరిస్థితి. యోసేపు ముందుకొచ్చి పాపం ఏం చేస్తుంది? నాట్యం ఆడుతూ ఉంది. పాపం చేయడానికి అవకాశం ఎవ్వరు లేరు, ఇంట్లో ఎవరు లేరు. ఆ స్త్రీ ఆ తర్వాత యోసేపు మాత్రమే ఉన్నారు. ఆ పాపం చేయడం ద్వారా తనకి చాలా ప్లెజర్ రావచ్చు, ఘనత రావచ్చు, చాలా చాలా ఆఫర్స్ తనకు ఉండొచ్చు. కానీ తన పాపం చేసే విషయంలో కాంప్రమైజ్ అవ్వలా. దేవుని మహింపరచడానికి ఇష్టపడ్డాడు యోసేపు. అందును బట్టే యోసేపు పాపాన్ని ఎదిరించడంలో శక్తి కలిగినటువంటి వాడు ఉన్నాడు కాబట్టి, పాపం విషయంలో పోరాడేటువంటి తత్వాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి యోసేపును దేవాదుడు ఉన్నతమైన స్థానానికి నడిపించాడు. హల్లెలూయా, హల్లెలూయా. పాపాన్ని జయించినటువంటి వారి జీవితాల్లో దేవుడు వారిని బహుబలంగా ఘనపరుస్తారు, వారిని ఆశీర్వదిస్తారు. యోసేపు తన జీవితంలో పాపాన్ని తన ముందుకు వచ్చినప్పుడు పాపాన్ని జయించాడు. నిజంగా ఒక మంచి తీర్మానాన్ని ఆ వ్యక్తి తీసుకోగలిగాడు, ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జీవించగలిగాడు. అవును, ప్రతి నిత్యం పాపం పాపం మనతో పోరాటం చేయడానికి, పాపంతో పోరాటం చేయడానికి సో ఎన్నెన్నో ఎన్నెన్నో పరిస్థితులు మన ముందు ఉంటుంటాయి. కానీ మనం గమనించాల్సింది ఏంటంటే, మనం పాపంతో పోరాటం చేసి గెలవాలి అంటే నీ జీవితంలో సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. అంత ఈజీ కాదు. పాపాన్ని జయించడం అంత ఈజీ కాదు. పాపాన్ని హ్యాండిల్ చేయడం అంత ఈజీ కాదు. అందుని బట్టి మన జీవితాల్లో సర్వాంగ కవచాన్ని నువ్వు ధరించుకోకపోతే ఏనాడు పాపాన్ని ఏం చేయలేవు, జయించలేవు.
అది మొదటి పోరాటం. ఇంకో మాట చెప్పనా, రెండో పోరాటం ఏంటి తెలుసా? అంధకార సంబంధులకు అధికారులతో మన పోరాటం ఎవరితో? దురాత్మల సమూహం. అక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక అదే చెప్తాడు, ఆరో అధ్యాయం పన్నెండవ వచనం.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తు
ఏలయనగా మనము పోరాడునది శరీరంతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమునున్న దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాము.
ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
లూసిఫర్తో పాటు అనేక దురాత్మలు పడి పడిపోయినాయి. వాస్తవానికి ఆ పరలోక రాజ్యంలో లూసిఫర్ అంటే ప్రధాన దేవదూత, వేకు చుక్క తేజో నక్షత్రం అని పిలువబడినటువంటి ఆ యొక్క గొప్ప దేవుని దేవత హృదయంలో గర్వించాడు, హృదయంలో గర్వించాడు. మహోన్నతంతో నేను సమానంగా. ఎప్పుడైతే ఘనత వస్తుందో, ఎప్పుడైతే ఆనర్ వస్తుందో, ఎవరితో సమానంగా చేసుకోవాలనుకున్నాడు అంటే సరిగా అర్థం చేసుకోలేకపోయిన మహోన్నతుడు ఎక్కడ, ఆర్డినరీ ఒక దేవదూత ఎక్కడ? దేవుడే మంచి బిరుదులు ఇచ్చాడు, అందరికి అందరి దేవదూతల కంటే పెద్ద దేవదూత, ఘనత సాధించినటువంటి దేవదూత లూసిఫర్ అయితే అనుకున్నాడట హృదయంలో, మహోన్నతుడికి నాకు తేడా ఏముంది, ఇద్దరు సమానమే కదా అని. ఎప్పుడైతే ఆ గర్వం ఎప్పుడైతే ఏర్పాటు చేసిందో, నిజంగా ఆ లూసిఫర్ అతని యొక్క అనుచర బృందాన్ని అంతా కూడా దేవుడు పరలోక రాజ్యం ఏం చేశాడు? త్రోసి వేసినప్పుడు వాడితో పాటు అనేక దురాత్మల సమూహం ఏం చేసింది? భూమి మీదకి. లేకపోతే త్రోసి వేయబడినటువంటి వారే ఆ దురాత్మల సమూహము, దేవునికి విరోధంగా ప్రవర్తించేటువంటి వారు, దేవుని విరోధంగా వారు మనుష్యులందరినీ ప్రేరేపించేటువంటి ఆ దురాత్మల సమూహం ఉన్నారు. ఆ దురాత్మల సమూహంతో మన పోరాటం, అంధకార శక్తులతో పోరాటము, దురాత్మల సమూహము, ఈ లోకాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ఆ లోకనాథుడు సాతానుతో పోరాటం, లోకనాథుడితో పోరాటం అన్నాడు.